కీర్తిశేషులు
విద్య అడుగు ముంగట విద్య నువ్వే ఉండాలి.
శ్రీ కటారి దేవేందర్ రావు గారి 7వ వర్ధంతి సందర్భంగా విచ్చేసిన బంధుమిత్రులందరికీ నమస్కారం. మీకు అందరూ తెలుసు, వారు ఎన్ని పదవులు చేసినా ఆ పదవికి వన్నె తీసుకొచ్చిండ్రు, కానీ ఆ పదవికి చెడు పేరు మాత్రం తీసుకురాలేదు. నిస్వార్థ హృదయుడు, నిష్పక్షపాతి, అందరి నోళ్ళలో అజాత శత్రువు కానీ పేరు సంపాదించిన నాయకుడు శ్రీ దేవేందర్ రావు గారు. ఈ మున్సిపాలిటీకి తర్వాత ఈ వార్డు సభ్యునికి కూడా మనం కృతజ్ఞతలు చెప్పాల్సింది ఏంటంటే, వారి ఇంటి ముందే ఈ పార్కును ఏర్పాటు చేసి వారికి KDR పార్క్గా నామకరణం చేయడం అందరికీ చాలా సంతోషకరమైన విషయం. దేవేందర్ రావు గారు చేసిన పనులు కానివ్వండి, తర్వాత అందరికీ తెలిసిన విషయమే. వారి ఆత్మ చిరస్థాయిగా అక్కడ పరలోకంలో స్వర్గలోకంలో ఉండి మళ్ళీ ఆయనకు పునర్జన్మ లేకుండా ఉంటట్టుగా నేను ఆకాంక్షిస్తున్నాను. ఈ సందర్భంగా ఒక ముఖ్య విషయం చెప్పాల్సింది ఏంటంటే, మన ఆంజనేయరావు కానీ రఘునందన్ రావు చాలా మనం విశిష్ట సేవలు చేస్తున్నారు. రఘునందన్ రావు నేను చాలా చూస్తున్నాను, ఎవరి పుట్టినరోజైనా ఇటువంటి వర్ధంతి కార్యక్రమాలైనా అందరినీ మొబిలైజ్ చేసి వారిని సమీకరించి ప్రోగ్రాం కండక్ట్ చేసి దాన్ని ఫేస్బుక్లో మళ్ళీ అందరికీ పంపుతున్నారు. ఇది చాలా విశిష్టమైన సేవ. ఇది సోషల్ మీడియాను చాలా చక్కగా వాడుకుంటున్నారు. సోషల్ మీడియాను వాడుకునే పద్ధతి వాటికి గుడ్ మార్నింగ్, గుడ్ నైట్లు చెప్పడం కాదు. ఇటువంటి ఇంపార్టెంట్ కార్యక్రమాలన్నీ సోషల్ మీడియా ద్వారా మనం ప్రచారం చేస్తే బాగుంటుంది. దేవేందర్ రావు వర్ధంతి సందర్భంగా మనందరం ఇక్కడ హాజరైనందుకు అందరికీ ధన్యవాదాలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.